దేశ చరిత్రలోనే మొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఒక సభా సంప్రదాయం అంటూ పాటించకుండా వ్యవహరించింది, బిహేవ్ చేసింది. మాటలు చాలా బాగానే ఆడతారు కానీ వీళ్ళ ఆచరణలు అన్నీ కూడా హింసాత్మకంగానే ఉంటాయి, ఈవెన్ ఆలోచనలు కూడా. సో లోక్సభ స్పీకర్ అభ్యర్థిగా ఓం బిర్లాను ప్రకటించిన తర్వాత తమ వైపు నుంచి ఒక వ్యక్తిని అభ్యర్థిగా ప్రకటించాయి. అంటే ఎన్నికలు అనేవి తప్పనిసరి పరిస్థితి అయింది లోక్సభలో స్పీకర్ విషయానికి సంబంధించి. అయితే కాంగ్రెస్ పార్టీ స్పీకర్ అభ్యర్థి ఎవరా అని ఆలోచిస్తే ఒక చిన్న వీడియో వైరల్ అవుతూ ఉంది, అదొకసారి చూడండి.
Now we are uh, we are uh, demanding R S S also banned. No, uh, P F I is uh, banning is not a remedy. So the majority uh, uh, <coughs> terrorists, um, what what can I say? The R S S also highlighting these uh, yeah uh, uh, communalism throughout the country. So Hindu communalism, R S S is spreading everywhere. So R S S and P F I both are equal. So government should ban both. Why only uh, P F I? R S S also doing uh, the majority communalism. So wherever majority communalism is there, R S S is spreading, then the minority communalism also naturally coming up. So ultimately both communalism is dangerous.
చూసారు కదా, కాంగ్రెస్ స్పీకర్ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి కేరళకు చెందినటువంటి ఎంపీ, ఇతగాడి పేరు సురేష్. ఇతను గతంలో ఆర్ఎస్ఎస్ని అండ్ పిఎఫ్ఐని కలిపి ఒకే రకంగా మాట్లాడాడు. పిఎఫ్ఐ కూడా మత విద్వేషాలను రెచ్చగొట్టే సంస్థనే, ఆర్ఎస్ఎస్ కూడా మత విద్వేషాలను రెచ్చగొట్టే సంస్థనే. బ్యాన్ చేస్తే రెండింటిని చేయాలి, why only PFI అని అర్ధరహిత వ్యాఖ్యలు చేశాడు. సో ఆర్ఎస్ఎస్ మీద ఏడ్చేటటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి స్పీకర్ పదవికి పోటీగా నిలిపారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు కదా కాంగ్రెస్ తాలూకా ఎజెండా ఏంటి అండ్ తన యొక్క క్వాలిటీ ఆఫ్ థింకింగ్ ఏంటి అని.